Master Telugu T V channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి మన సంస్కృతి మన ఆలయం కార్యక్రమానికి స్వాగతం. శ్రీరాముడు ప్రతిష్ఠించిన లింగమూర్తులకు రామలింగేశ్వర స్వామిగా ఆరాధించుకోవటం సాంప్రదాయం. ఆ పరంపరలో ఆవిష్కరణమైన శైవక్షేత్రం బలివే గ్రామంలో నెలకొన్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఏలూరు నుండి చింతలపూడికి వెళ్లే మార్గంలో ఏలూరుకి పదిహేడు కిలోమీటర్ల దూరంలోను, విజయవాడకు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పవిత్ర క్షేత్రమే బలివే రామలింగేశ్వర దేవస్థానం. చుట్టూ ప్రకృతి సౌందర్యాలతో ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఆధ్యాత్మికతను సంతరించుకుంది. ఒకప్పుడు బలివే ప్రాంతాన్ని బలిచక్రవర్తి పరిపాలించినట్లుగా పురాణ కథనం. అందుకే ఈ ప్రాంతానికి బలివే అని పేరు స్థిరపడిందంటారు. ఎన్నో దశాబ్దాల క్రితం నిర్మించబడిన ఈ ఆలయం నేటికి గత వైభవాలకు చిహ్నంగా విరాజిల్లుతుంది. ఎంతో పురాణ ప్రసిద్ధి ఉన్న రామలింగేశ్వర స్వామి వారి సన్నిధి వినతికెక్కింది. రావణవధ అనంతరం బ్రహ్మహత్య దోషం నివారణ కొరకు విశిష్ట ప్రదేశాలను ఎన్నుకొని శ్రీరాముడు శివలింగాలను ప్రతిష్టాపన చేశారు. ఆ పరంపరలోనిదే బలివే శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. మహాశివరాత్రి అంటే ఏలూరు, ఏలూరు చుట్టుపక్క గ్రామాల్లో ఉన్న వారందరికీ మొదటిగా గుర్తొచ్చే పేరు బలివే గ్రామం. శివుడిని వివిధ నామాలతో పూజిస్తూ శివనామ స్మరణతో ఈ ప్రాంతం మారుమ్రోగిపోతుంది.
పశ్చిమ ముఖంగా సత్యజ్యోతి మూర్తిగా రామలింగేశ్వరుడు గర్భాలయంలో నెలకొని భక్తుల అభిష్టాలను నెరవేరుస్తున్నాడు. సాక్షాత్తు శ్రీరామచంద్రుని కరకమలాలతో సుప్రతిష్టమైన లింగమూర్తిని ఇప్పుడు మనం ప్రత్యక్షంగా వీక్షించి తరించగలుగుతున్నాం. ఇప్పుడు మనం దర్శించుకుంటున్న రామలింగేశ్వర స్వామి వారిని భలే రామలింగేశ్వర స్వామిగా, భలే రామస్వామిగా భక్తులు పిలుచుకొని ఆరాధిస్తారు. అంతరాలయంలో శివపార్వతుల ఉత్సవమూర్తులుంటాయి. భక్త రక్షణ, దుష్ట శిక్షణ మొదలైన లోకహితాల కోసం ఈశ్వరుడు ప్రకటితుడయ్యాడని పురాణాలు చెప్తున్నాయి. వీటిలో రామలింగేశ్వర నామం అతి విశిష్టమైనది. శివకేశవుల అద్వైత భావానికి ఈ నామం ప్రతీక. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్నట్లుగా శివకేశవుల హేతత్వానికి ప్రతీక ఈ రామలింగేశ్వర స్వామి వారి స్వరూపం.
బలివే రామలింగేశ్వర స్వామి వారి ఆలయానికి ఎడమవైపు శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయం నెలకొని ఉంటుంది. కొలిచిన వారి పాలిట కొంగు బంగారమైన శ్రీ రాజరాజేశ్వరి దేవి అనుగ్రహాన్ని కురిపిస్తుంది. ముఖమండపంలో అమ్మవారికి అభిముఖంగా సింహ ప్రతిమ తేజరిల్లుతుంది. అమ్మవారు భక్తాభీష్ట ప్రదాయినిగా భక్తులకు దర్శనమిస్తుంది. మరోవైపు ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక మండపంలో శివలింగం నెలకొని ఉంటుంది. ఈ ఆలయంలో మాఘమాసంలో బ్రహ్మోత్సవ వేడుకలు నిర్వహిస్తారు. మాఘ బహుళ ఏకాదశి నుంచి అమావాస్య వరకు ఆరు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. మహాశివరాత్రి రోజు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి అలాగే రాజరాజేశ్వరి దేవి వారి కళ్యాణ వేడుక కమనీయంగా జరుగుతుంది. బలివే శివ సన్నిధికి సమీపంలో ఉన్న మృత్యు మల్లేశ్వర స్వామిని తాతగుడిగా వ్యవహరిస్తారు. మహాశివరాత్రి నాడు కళ్యాణోత్సవానికి ముందు రాజరాజేశ్వరి సమేతంగా శ్రీ రామలింగేశ్వర స్వామిని తాతగుడికి విచ్చేసి ఈ స్వామి ఆశీస్సులను అందుకోవాలని ఇక్కడ అనాదిగా కొనసాగుతున్న సంప్రదాయం. భక్తులు తమ్మిలేరులో స్నానమాచరించి పెద్దలకు పిండ ప్రదానం ఇచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడం ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారం.
మాస్టర్ telugu టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు బలివే రావడం జరిగింది. బలివేలో ఉన్న శివాలయాన్ని దర్శించాము. ఈ శివాలయం యొక్క విశిష్టతలు, చరిత్ర గురించి ఇక్కడున్న పూజారి గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం పూజారి గారు.
నమస్కారం. ఓం నమ శివాయ.
పూజారి గారు, ఈ ఆలయం యొక్క విశిష్టత, ఎటువంటి చరిత్ర కలిగింది, ఇవన్నీ మా అందరికి చెప్పండి.
ఓం నమ శివాయ. గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఏలూరు జిల్లా ముసునూరు మండలం బలివే గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ స్వామివారు పశ్చిమాభిముఖంగా నిలబడి భక్తుల కోరికలన్నీ తీరుస్తారని చాలా అనాదిగా ప్రతీతి. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో ఈ దేవాలయం జీర్ణోద్ధరణ జరిగినట్టుగా శిలాశాసనం ఉందండి. అనంత అంతకాలం ఇక శ్రీరామ అంతకు పూర్వమే శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన ఈశ్వరుడు రామలింగేశ్వరుడు అని చెప్తారు. శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన ఈశ్వరుడు శ్రీరామలింగేశ్వరుడు. పడమటి ముఖ శివాలయం అండి. స్వామివారు ఒక్కరే ఉంటారు. అమ్మవారి విగ్రహం కానీ నందీశ్వర విగ్రహం కానీ ఎలాంటి విగ్రహాల ప్రతిష్ట లేదు. చాలా చాలా ప్రశస్తమైన పశ్చిమాభిముఖంగా ఉన్నటువంటి సజీవజాతమూర్తి మా రామలింగేశ్వర స్వామి. ఈ స్వామివారిని కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అనేది ప్రతీతి అనాదిగా. క్రీ ఈ దేవాలయ క్షేత్రం తమ్మిలేరు తమ్మిలేరు ఒడ్డున నెలకొల్పబడి ఉన్నది. తమ్మిలేరు అనగా శ్రీరాముల వారి అరణ్య అరణ్యవాసంలో శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ అరణ్యవాసం చేస్తూ ఈ స్వామివారి యొక్క క్షేత్ర మహిమ తెలుసుకుని ఇక్కడ స్వామికి అభిషేకం చేయడానికి పూనుకొన్నగా నీరు లేని లేని కారణం చేత తమ్ముడైనటువంటి లక్ష్మణ స్వామిని అడగగా లక్ష్మణ స్వామి బాణం సంధించారని పాతాళగంగ ఉద్భవించిందని చెప్తారు. ఆ ఉద్భవించిన గంగ తమ్ముడు కొట్టిన ఏరు తమ్ముడు ఏరు తమ్మిలేరుగా రూపాంతరం చెందిందని ప్రతీతి. అయితే తమ్మిలేరు ఉండటానికి ఈ తెలంగాణ ఖమ్మం జిల్లా అడవిల్లో నుంచి ఉన్న అశ్వారావుపేట ఖమ్మం జిల్లా ప్రాంతం నుంచి కైకలూరు వరకు విస్తరించి ఉన్న మా బలివే క్షేత్రంలో ఎప్పుడూ కాళ్ళు కొడుకునే నేను ప్రవేశించేంతటి నీళ్లు ఎప్పుడూ ఉంటాయి ఉంటాయి అది చాలా విశిష్టత అండి.
ఉంటాయి.
ఇక్కడ చాలా ఆ నీటి వల్ల ఆ నీటిని పురస్కరించుకుని మహాశివరాత్రి పర్వదినాన పెద్దలకి పితృతర్పణాలు అవి ఇచ్చి పిండ ప్రదానాలు అవి చేసి చాలా విశేషంగా ఆ ఒక్క శివరాత్రి మహా పర్వదినం ఒక్క రెండు రోజుల్లోనే దగ్గర దగ్గర అరవై డెబ్బై వేల మంది స్వామిని దర్శనం చేస్తారు.
దర్శించుకోవడానికి వస్తుంటారు.
చాలా చాలా విశేషంగా వస్తారు.
అవును. ఎటువంటి ప్రత్యేక పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి?
ప్రత్యేక పూజలు అంటే కార్తీక మాసంలో స్వామివారికి నిత్యం అభిషేకాలు జరుగుతూ ఉంటాయమ్మా. భక్తులు ఎప్పుడైనా ఆర్జిత సేవలు అభిషేకాలు స్వామివారి శివ అభిషేక ప్రియ ఎప్పుడు అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి.
జరుగుతూనే ఉంటాయి.
ఆ రోజు ఈ రోజు అనేం లేదండి, ప్రతిరోజు జరుగుతుంది.
కోరిన కోర్కెలు తీర్చే బలే రామలింగేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక ఆలయ వైశిష్ట్యాన్ని మరొక కార్యక్రమంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.